పోలి చాకలి కులానికి చెందిన స్త్రీ. చిన్నతనం నుంచి ఆమెకు భక్తి ఎక్కువ. పూజలు అన్నా నోములు అన్నా ఎంతో ఆసక్తి. భక్తితో వేకుమజామునే లేచి కాలకృత్యాలు తీర్చుకొని పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి తన శక్తి కొలది పూలు పండ్లు తీసుకువచ్చి పూజలు చేసేది. పోలికి యుక్త వయసు రావటంతో తల్లిదండ్రులు మంచి సంబంధం చూసి ఆమెకు వివాహం చేశారు. ఆ అత్తగారింట్లో పోలి ఐదవ కోడలిగా అడుగుపెట్టింది. వారిది ఉమ్మడి కుటుంబం. ఐదుగురు అన్నదమ్ములు కలిసి పొలం పనులు చేసుకునేవారు. పోలి అత్తగారింట్లో ఎంతో భయభక్తులతో ఉండేది. ఇంటికి వచ్చిన బంధువులను ఎంతో గౌరవించి ఆదరించేది. దాంతో బంధువులందరికీ పోలి అంటే చక్కటి ఆప్యాయత ఏర్పడింది. ఆమెను ఎంతగానో ప్రశంసించేవారు. చిన్నప్పటి నుంచి అలవాటును కొనసాగిస్తూ పోలి అత్తగారింట్లో కూడా పూజలు చేసేది. ముత్తైదువులకు పసుపు కుంకుమలు పెట్టేది. దీంతో ఉత్తమ భక్తురాలిగా పోలి చక్కటి పేరు సంపాదించుకుంది. ఈ వ్యవహారమంతా పోలి అత్తగారికి నచ్చలేదు. తనకన్నా గొప్ప భక్తురాలు ఇంకెవరూ లేరు అనేది ఆమె అహంకారం. ఆచారాలు పాటించే హక్కు తన ఇంట్లో తనకు మాత్రమే ఉంది అని వాదించేది. పోలికి మంచి పేరు రావడం చూసి ఓర్చుకోలేకపోయింది. పోలి చేస్తున్న పూజలకు ఆటంకాలు కలిగించేది. ఇలా ఉండగా కార్తీక మాసం వచ్చింది. పరమేశ్వరునికి ఇష్టమైన మాసం కార్తీక మాసం కావటంతో కార్తీక మాసం చేసే పూజ ఏదైనా అనంతమైన ఫలితాలను ఇస్తుందని శాస్త్రాలు చెబుతుండటంతో పోలి అత్తగారు ఈసారి ఎలాగైనా పోలికి కార్తీక మాసం పూజలు చేసుకునే అవకాశం ఇవ్వకూడదని గట్టిగా నిర్ణయించుకుంది. బయటకు ప్రేమలు నటిస్తూ మిగిలిన నలుగురు కోడళ్ళని వెంట పెట్టుకుని పోలిని మాత్రమే ఇంట్లో వదిలేసి నదీ స్నానానికి వెళ్ళి అక్కడ దీపాలు పెట్టి పూజలు చేసుకుని వచ్చేది. ఇంట్లో ఉన్న పోలికి తాను వచ్చేసరికి పూర్తి కావాలంటూ ఎన్నో పనులు అప్పగించేది. చివరికి దీపం పెట్టుకునే వీలు లేకుండా అన్ని రకాల పూజా సామాగ్రిని దాచిపెట్టి మరీ నదికి వెళ్ళేది. పోలి మాత్రం తనకు చాలా పనులు అప్పగించినందుకు ఏమాత్రం బాధపడలేదు, కోపం తెచ్చుకోలేదు. అత్తగారిని అదేమిటి అని ప్రశ్నించలేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తి తీసుకుని పత్తిని వత్తిగా చేసి ఇంట్లో మజ్జిగ కవ్వానికి ఉన్న వెన్నను తీసి వత్తికి రాసి దాంతో దీపం పెట్టేది. ఆ దీపం ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్ట బోర్లించేది. ఇలా కార్తీక మాసం నెల రోజుల పాటు పోలి ఎటువంటి ఆటంకాలు లేకుండా దీపం వెలిగించి పూజలు చేసింది. కార్తీక మాసం చివరికి వచ్చింది. ఆ రోజు